రండి సార్, రండి రండి రండి. ఫుల్ సైజా హాఫ్ సైజా?
నేను హాఫ్ సైజ్ చేయడానికి వచ్చాను. అవును, నువ్వు నాకు అమ్మాయి ఫోటో అమ్మావు, గుర్తుందా?
గుర్తులేకేం సార్, అప్పటి నుంచే కదా అమ్మాయిల ఫోటోల బిజినెస్ బాగా పెరిగిపోయింది. Thank you sir, thank you.
ఆ అమ్మాయి ఎవరు?
నాకు తెలియదు.
అబద్ధం, నీకు తెలుసు. బహుశా ఆ అమ్మాయి ఏ అంతర్జాతీయ దొంగల ముఠాకు నాయకురాలై ఉంటుంది. మర్యాదగా అమ్మాయి గురించి వివరాలు నాకు చెప్తావా లేదా?
ఏమిటండి మీ దబాయింపు? ఈ మధ్య ఫోటో తీసుకెళ్ళిన మీరే సరిగా గుర్తులేదు, ఎప్పుడో ఫోటో దిగిన ఆ అమ్మాయి నాకు ఎలా గుర్తుంటుంది సార్?
అయితే ఆ అమ్మాయి గురించి నీకేం తెలీదా?
ఆ అమ్మాయి ఆడపిల్లని తెలుసు, ఆ అమ్మాయిది ఊరు కాదని తెలుసు. అయినా ఫోటో ఇచ్చినందుకు నేను ట్రబుల్స్ లో పడాల్సింది, మీరు ట్రబుల్స్ లో పడ్డారా సార్?
అవునయ్యా, అదంతా నా కర్మ.
మిమ్మల్ని చూస్తుంటే చాలా జాలేస్తుంది సార్.
అలాగా, నీ జాలి నాకేం అవసరం లేదు.
అయితే ఆ అమ్మాయి నిజంగా మీ భార్య కాదనమాట.
కాదని చెప్తూ ఉంటే కావాలంటే ఏ దేవుడి మీద ఒట్టేసి చెప్పమంటే ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తాను.
మరైతే పెళ్లి కాని ఓ అమ్మాయి ఇలా పెళ్లి కాని ఓ అబ్బాయి గదిలోకి వచ్చింది అంటే, అమ్మో, నా పెళ్లి కాకముందు ఏన్న సైతం కన్నెత్తి చూడటానికి నాకు సిగ్గేసేది.
సర్లే, అందరూ నీలాగా ఉంటారేమిటి? ఒరే బ్రదరు, కలిసి వచ్చే కాలాన్ని నడిచి వచ్చే కొడుకు పుట్టాడని నీ లక్కు బాగుందో.
ఏం బాగుందో?
ఎందుకంటే ఓ అమ్మాయిని ఎత్తుకుంటూ వచ్చింది కదా, ఏ గొడవ లేకుండా వెంటనే ప్రేమించే.
నువ్వు వస్తే నో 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 నో, నాకు నచ్చిన అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను కానీ ఇలా దబాయించి ఇంట్లోకి దూరిపోయే రౌడీగా నేను కాదు. It's my principle.
ఒకవేళ ప్రేమించినా ఆ అమ్మాయిని బయటికి పంపించడం చేతగాక మీరు ప్రేమించినట్లుగా అవుతుంది.
కరెక్ట్ గా చెప్పారు. ఒక ఆడపిల్ల నా గదిలోకి దూరిపోయి నువ్వే నా మొగుడివి అందంటే ఇదేదో అంతర్జాతీయ లెవెల్లో ఆలోచించవలసిన సమస్య కానీ ఆషామాషి కాదండి.
అందుకే ఆ లెవెల్లోనే డిటెక్టివ్ యుగంధర్లా ఆలోచిస్తున్నాను. అసలు ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు వచ్చింది?
ఒకవేళ పోలీసులు పంపించిన ఆడ సిఐడి అయి ఉంటుందా?
నా హిస్టరీలో ఎటువంటి మిస్టరీ లేదు సిస్టర్. నా లైఫ్ లైఫ్ బాయ్ సోప్ అంత ఆరోగ్యకరంగా ఉంటుందని మీకు తెలీదా?
తెలుసు.
మరేమిటి కన్ఫ్యూజన్?
ఒరేయ్, నాకు బ్రహ్మాండ ఐడియా వచ్చింది.
గుర్తుని చెప్పండి.
ఏమిట్రా?
అసలు ఆమె నీ భార్యని చెప్పడానికి ఆవిడ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
నా 100 పాయింట్ ఉన్నాయి. ఉన్నాయిట. సుబ్బమ్మ గారి దగ్గర ఆవిడకి నేను ఉత్తరాలు రాస్తుంటానని కోశాను కదా, ఇప్పుడు రాశానని దబాయిస్తాను.
అయితే అవసరాలు చూపించమనండి.
దాంతో కేసు మబ్బులా విడిపోతుంది.
Yes, you are right brother. శత్రువుల బలాబలాలు చూసుకుని మనం మన చతురంగ బలాలు నడిపించమని ఈ రాత్రికి తేల్చేస్తాం.
ఓకే.
రాధా,
ఇప్పటికి దొరగారి కోపం తగ్గిందన్నమాట.
తగ్గకేం చేస్తుంది కానీ నిన్ను విషయం అడుగుతాను, చెప్తావా?
నేను కూడా మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను.
ఏమిటది?
ఈ నెల రోజులు నేను మీకు దూరంగా ఉన్నాను కదా, నేను ఎప్పుడు గుర్తు రాలేదా?
ఎప్పుడు ప్రతి క్షణం ప్రతి రాత్రి గుర్తొచ్చేదాన్ని.
మరప్పుడు ఏం చేసేవారు?
ఏం చేస్తాను, ఉన్నాడుగా మా బ్రదరు ఘోటక బ్రహ్మచారి, ఆంజనేయ స్వామిని తలుచుకుంటూ పడుకునేవాడిని.
చీ, మధ్యలో ఆయన ఎందుకండి? అవును, మీరేమిటి అడగాలనుకున్నారు?
నువ్వు పుట్టింట్లో ఉన్న నాళ్ళు నీకు నేను బోలెడు ఉత్తరాలు రాసేవాడిని కదా.
అవి నాకు ఒకసారి చూపించు.
చాలండి, భార్యాభర్తల ఉత్తరాలు మూడో వాళ్ళు చూడకూడదు, చదివిన వెంటనే చించేరాదా అని మీరేగా ప్రతి ఉత్తరంలో రాసేవారు. అన్ని ఉత్తరాలు చించేశాను.
సుబ్బమ్మ గారి దగ్గర నేను ఉత్తరాలు రాస్తున్నాను, కోతలు కోసి ఇప్పుడు చించాగాని అబద్ధాలు ఆడతావా? అసలు నువ్వెవరు?
మీ పెళ్ళానని ఎన్నిసార్లు చెప్పాలి?
నీ ముగ్గురు కదా ఎన్నిసార్లు చెప్పాలి?
కాకపోతే మీ ఫోటో పక్కన నా ఫోటో ఎందుకు పెట్టుకున్నారు? మాట్లాడే
బుద్ధి తక్కువే. చూడమ్మా, నీ ఫోటో ఈ గదిలో ఉన్నట్టే హేమమాలిని క్యాలెండర్ కూడా ఉంది, అందుకని ఆవిడ వచ్చేసిందా? నవ్వు నవ్వు,
భలేవారండి మీరు. ఆవిడ ఎందుకు వస్తుంది? వాళ్ళ ఆయన ధర్మేంద్ర కాబట్టి ఆవిడ అక్కడికి వెళ్తుంది. నేను మీ పెళ్ళాన్ని కాబట్టి ఇక్కడికి వచ్చాను.
ముట్టుకోకుండా మాట్లాడలేవా?
పెళ్ళా మొగుడు ముట్టుకోకుండా ఎలాగండి మాట్లాడుతుంది?
మళ్ళీ అదే కూత.
ఏమిటర్రా ప్రొద్దుటి నుంచి ఒకటే గొడవ పడుతున్నారు? ఆషాఢం వెళ్ళాక భార్య భర్తలు ఇద్దరు చిలక గోరెంకల్లా నవ్వుతూ ఉండాలి, కానీ ఇలా చీటికి మాటికి దెబ్బలాడుకుంటారా?
ఆహా, వంట కూడా సెటప్ అయిపోయావా మహాతల్లి. అసలు నేను ఎవరు వంట చేయమన్నారు?
నా ఇంట్లో వంట చేయడానికి నాకు ఇంకొకరు చెప్పాలండి. ఏమండి చూడండి, నేను లేనన్ని రోజులు ఏం తిన్నారో ఏమో, సగం చిక్కిపోయారు.
నేను చిక్కిపోయానా? డైటింగ్ చేస్తాను, డైటింగ్.
మానేయండి, ఈ రోజు నుంచి మన ఇద్దరం చక్కగా వండుకు తిందాం.
మనిద్దరం మనం మనం కలుపుతున్నామేంటి? ఈ రోజు నుంచి హోటల్లో భోజనం చేస్తాను, జాగ్రత్త.
ఏంటి హోటల్లో భోంచేస్తారా?
అవును,
హోటల్లో భోంచేస్తారు.
నీకు అర్థం కాలేదా? హోటల్ అంటే హోటల్ అంటే పలాసాలమ్మా, దాంట్లో భోజనం పెడతారు.
ఏమిటి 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 హోటల్లో భోంచేస్తావా?
భోజనం
అంత కర్మ నీకేం పట్టిందయ్యా?
కర్మగారు పెద్దమ్మ గారు జస్ట్ మార్పిడి మార్పిడి.
చూడండి అత్తయ్య, రాత్రంతా బాగానే ఉన్నారు, ప్రొద్దునేటప్పటికి ఇది వరుస.
నీ వరుస బాగుంది, నా వరుస బాగుంటాను, ముట్టుకోకుండా ఉండలేదు.
ఏం లేదు అత్తయ్య, ఇంట్లో బియ్యం అయిపోయి తెచ్చి పెట్టండి అన్నాను, అది తప్ప.
అబే ఎంత మాత్రం కాదు
అది కాదండి పెద్దమ్మ గారు, ఇవి చెప్తే ఫోన్ చేయడం నేను ఏమన్నా
బానిసనా అంటారు. మొగుడు పెళ్ళాల మధ్య అంతంత మాటలు ఎందుకండి? బజారు వెళ్ళి సామాన్లు తీసుకురావడం మీకు అంత నామూషికైతే నేనే తెచ్చుకుంటాను.
బజారుకు వెళ్ళి సామాన్లు కూడా తెచ్చుట. సరే తగలడు.
బాబు, అలా అనకూడదు. చిన్న చిన్న విషయాలు కలిగితే ఎలా? రాత్రి మీ ఇద్దరూ పాటలు పాడుతూ గంతులేస్తుంటే ఆహా, భార్యాభర్తలంటే ఇలా ఆడుతూ పాడుతూ ఉండాలనిపించింది. ఇంతట్లోనే ఈ తగాదా ఏమిటి? చూడమ్మాయి, నువ్వైనా ప్రతి చిన్న విషయం అబ్బాయితో చెప్పకు. కావాలంటే సాయంత్రం మన ఇద్దరం అలా బజారు వెళ్ళి ఇంటికి కావాల్సిన సరుకులన్నీ తెద్దాం.
చూసారా అత్తయ్య గారు ఎంత మంచి మనసు. Thanks చెప్పండి.
Thanks పెద్దమ్మ గారు.
అలాగే ఒక రేషన్ కార్డు కూడా చెప్పండి.
రేషన్ కార్డు ఎందుకు? నేను రేషన్ కార్డు తింటే కదా రేషన్ కార్డు.
చూడబ్బాయి, రేషన్ కార్డును గురించి నువ్వేమీ ఇదవ్వకు.
అవును
ఆ పని ఆడవాళ్ళు ఇద్దరు మేము చూసుకుంటాంగా.
తీసుకోండి.
టైం అవుతుందయ్యా, నువ్వు ఆఫీస్కి వెళ్ళు.
అవుతుంది అవుతుంది, మరి వెళ్తాను.
సాయంత్రం 12 వస్తారు కదా.
పెద్దరాడు వస్తా. ఏమిటోనండి, ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవాలి ఇలా పోట్లాడుకుంటాం కానీ మేము చాలా బాగా.
ఒట్టి చిలిపి పిల్లాడు, ఎలా ఎగుతున్నావు అనమ్మా, తమాషాగానే ఉంటుందిలే.
గుడ్ మార్నింగ్ రా.
Good morning. ఎలా ఉంది మీ ఆవిడ?
ఆవిడకేం రా, రాయిలా ఉంది. నువ్వేదో ఉత్తరాలు అడగమన్నావే, అవన్నీ చింపేశానని అబద్ధం ఆడుతుంది.
అయితే మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు?
చేయడానికి ఏముంది, ఆ ఫోటోగ్రాఫర్ గారు లేడు, వాడిని ఉన్న బలంగా పట్టుకొచ్చి వారి చేతిలో సుబ్బమ్మ గారి దగ్గర నిజం చెప్పించి, సుబ్బమ్మ గారి చేతిలో ఓ పోలీస్ కంప్లైంట్ ఇప్పించి దాన్ని మూసేస్తే సరి.
ఒరేయ్, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం సులువు అనుకున్నావా? వాడు చస్తే నేను చెప్పడు. ఎందుకంటే దొంగచాటుగా ఫోటోలు అమ్ముతున్నాడని వాడిని పోలీసులు మూసేస్తారు. ఇక సుబ్బమ్మ విషయం, ఆవిడ చస్తే నేను చెప్పదు. ఎందుకంటే పెళ్లి కాని వాళ్ళకు ఇల్లెద్దికిచ్చి వ్యభిచార కొంపగా మార్చిందని ఆవిడని మూసేస్తారు. కనుక ఇద్దరు చస్తే నేను చెప్పరు.
ఉన్న లా అంతా ఆవిడ పక్కనే ఉందిరా.
మరి
ఆవిడ ఎలాగైనా మెడబెట్టు బయటకి రా, అదేరా నా పాయింట్.
గెంటేయడం 2 నిమిషాలే, కానీ బయట వాళ్ళు ఒప్పుకోవద్దు. ఆ అమ్మాయిని మళ్ళీ లోపల తీసుకొచ్చి భార్యాభర్తల మధ్య తగాదాలంటూ సహజమైనా చిన్న చిన్న పొరపాటు జరిగినా సర్దుకుపోవాలి అని మళ్ళీ లోపల తీసుకుని సెటప్ చేస్తారు.
ఇక నాకున్నది ఒకే ఒక మార్గం.
ఏమిట్రా?
ఓ పెద్ద నుయ్యి చూసుకుని దాంట్లో దూకటం.
అది కరెక్టే, వారం రోజులు ఓపిక పట్టు.
ఏం పెద్ద నుయ్యి దొరకదా? కొంచెం చిన్న నూతిలో దూకుతాను.
అబ్బా అది కాదురా, మీ సమస్య పరిష్కరించడానికి.
వారం రోజులు ఎలా ఓపిక పట్టేది? వయసులో ఉన్న అమ్మాయిని గదిలో పెట్టుకుని.
ఆ అక్కడే ఉంది కిటుకు. చూడు, రాత్రులు నువ్వు నిద్రపోవద్దు. ఒకవేళ ఆ అమ్మాయి మేలుకొని నీ మంచం దగ్గరికి వచ్చిందనుకో, రానివద్దు. కానీ ఒక్క విషయం, నువ్వు ఎప్పుడైనా ఏదైనా విషయంలో తొందరపడ్డావనుకో, అంతే, పర్మనెంట్ గా ఇరుక్కుపోతావు.
ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ పర్మనెంటే. పద, టైం అవుతుంది,
పద.
మీ ఫ్యామిలీ వచ్చారు సార్. ఫ్యామిలీయా?
ఫ్యామిలీయా? ఫ్యామిలీయా? మా ఫ్యామిలీయా? ఏమి డైరెక్ట్ గా ఎక్కడికే వచ్చేసావు? నిన్న ఎవరు రమ్మన్నాడు?
ఏ క్యారేజ్ తీసుకొచ్చాను తప్ప?
అవును బాబు, నువ్వు హోటల్లో భోంచేయటం ఇష్టం లేక మేము క్యారేజీ తీసుకొచ్చాం.
ఏం గురు, ఈవిడ మీ శ్రీమతి గారా?
అవును బాబు, పేరు రాధ. ఆషాఢ మాసానికి పుట్టింటికి వెళ్ళి నిన్న ప్రొద్దుటే వచ్చింది.
ఏం బ్రదర్, పెళ్ళై కూడా అవలేదని మాతో ఎందుకు అబద్ధం ఆడావు?
అది
మా వాడు ఎందుకు అలా చెప్పాడంటే
మా బాబుకి సిగ్గెక్కువ.
అవునవును, ఈ మధ్యనే పెళ్ళైందిగా, అందుకని సిగ్గెక్కువైంది. నువ్వు వెళ్ళరా.
గురు, ఆఫీసులో జాయిన్ అయినప్పుడు పార్టీ ఏమంటే ఇల్లు దొరికాక ఇస్తానన్నా,
ఇప్పుడు ఇల్లు దొరికింది, పెళ్లి అయింది.
ఇప్పుడన్నా పార్టీ కొట్టించరా?
ఎందుకు కొట్టించడు? తప్ప కొట్టిస్తాడు.
నువ్వు నోరు మీరా. అనివార్య కారణాల వల్ల ఇప్పట్లో నేను పార్టీ ఇవ్వలేనందుకు చాలా చింతిస్తున్నాను. మీరందరూ నన్ను క్షమించాలి.
అబ్బే, ఆయన ఊరికి అన్నారండి. రేపు సాయంత్రం మీ అందరికీ తప్పకుండా ఇస్తాం.
రేపు సాయంత్రం దాకా ఎందుకమ్మా, ఇవాళ్లే ఇవ్వచ్చుగా.
అవును, ఇవ్వచ్చుగా. ఏమండి?
అవునవును, ఇచ్చేయచ్చుగా.
Thanks రా. భార్య చెప్పినట్టు నడుచుకునే భర్త బ్రహ్మదేవుడితో సమానం అన్నారు.
మరి మీరంతా సాయంత్రం తప్పకుండా దయచేస్తారు కదండి?
వాళ్ళంతా తప్పకుండా దయచేస్తారని నువ్వు దయచేయి. ఎందుకంటే మా ఆవిడ ఇంకా భోంచేయలేదండి.
ఓహో, భార్య భర్తలంటే ఇలా ఉండాలి. భర్తకి ఆకలవుతుందేమోనని భార్య క్యారేజీ తేవటం, భార్య భోజనానికి ఆలస్యం అవుతుందేమోనని భర్త గారు వర్రి మీద వర్రి అవటం. ఆహా, ఇదే కదా పండంటి సంసారం అన్నచో.
వెళ్ళొస్తానండి, నమస్తే.
మీరు సాయంత్రం తప్పకుండా రండి బాబు, లేకపోతే వండిన అన్ని పాడైపోతాయి.
వస్తారులేండి, మీరు వెళ్ళండి.
ఈ కేసు ఏమిట్రా నాకు అర్థం కావట్లేదు.
ఒరేయ్, పద్మిని జాతి స్త్రీలని కొందరు ఉంటారా, వాళ్ళు పట్టిందే పుట్టు వదిలితే పట్టు. ఝాన్సీ, రాణి రుద్రమ, రెడ్డి నాగమ్మ, నాలుగోది నీ భార్య.
ఈవి నా లిస్టులో చేర్చకు, ఈవిడ జాతే వేరు, శంకిని జాతిని.
ఏ జాతి అయితే గానీ ఆకలిగా ఉందిరా, ముందు దీని సంగతి చూద్దాం పద.
ఓకే.